Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో మేము recent చేయించిన జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైనర్ మోడల్స్ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ అలానే చేయించుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మేము ఎంత వెయిట్తో చేయించాము, ఎంత కష్టపడింది అనేది అర్థమవుతుంది. మేము ఎప్పుడైనా సరే మ్యాక్సిమం బయట షోరూమ్స్లో కొనే కంటే కూడా లోకల్గా మాకు నచ్చిన డిజైన్ని చూపించి చేయించుకుంటాము. ఎందుకంటే షోరూమ్స్లో కాస్ట్కి మనకి లోకల్గా మనకు తెలిసిన వాళ్ళ షాప్లో చేయించుకునేదానికి కాస్ట్ అయితే చాలా తేడా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఒక 10,000 to 20,000 వరకు వేరియేషన్ అయితే ఉంటుంది. షాప్స్లో అయితే మనకి తరుగులు అవి ఇవన్నీ చాలా వేస్తుంటారు. ఇక్కడ మేమైతే 10 గ్రామ్స్లో చేయించామండి ఈ చైను. అమ్మవారి లాకెట్ వస్తుంది, అలాగే వైట్ స్టోన్స్, గ్రీన్ స్టోన్స్, కింద బీడ్స్ అనమాట. ఇక్కడ వీడియోలో అయితే కొద్దిగా రెడ్ కలర్లో పడింది, కానీ ఒరిజినల్గా అయితే ఇది వచ్చేసి లైట్ పింక్ అండి. ఆ పైన చైన్ కానీ కింద కానీ మనకి వీడియోలో అయితే ఇలా పడింది అనమాట. ఇది కింద డార్క్ పింక్ లాగా ఉంటుంది, పైన ఏమో కొద్దిగా లైట్ పింక్. లైటింగ్ తేడా వల్ల ఇలా పడింది. లాకెట్ వచ్చి 5 గ్రామ్స్ వరకు పడిందండి. తర్వాత దానికి పెట్టిన హుక్కు, అలాగే ఇవి స్టోన్స్ ఉన్నాయి, అదే బీడ్స్ ఉన్నాయి కదండి, రౌండ్ బాల్స్, ఇవి మొత్తం కలిపి మాకు 10 గ్రామ్స్ అయితే పడింది. ఇది చేపించినప్పుడు మాకు గ్రామ్ కాస్ట్ వచ్చేసి 7,500 సంథింగ్ అయితే పడిందండి. ఇప్పుడైతే ఇంకా కాస్ట్ పెరిగిపోయింది అనుకోండి, అది వేరే విషయం. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను కానీ బట్ నాకు వీడియో తీయడానికి అయితే పాసిబుల్ అవ్వలేదు, కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు ఈ మోడల్ అయితే మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి చైను, అలాగే లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. మనం ఈ లాకెట్ని ఇంకా మనకు నచ్చిన వాటికి కూడా వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కొద్దిగా హుక్ లాగా ఉంటుంది, మనకు వేరే చైన్స్ కూడా కావాలంటే దీన్ని వేసేసుకోవచ్చు. అలాగే మాకు దీనికి పెట్టిన హుక్ వచ్చేసి 1 గ్రామ్ అయితే ఉందండి వెయిట్. ఇవి వచ్చేసి దీనికి మ్యాచింగ్లో తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా మేము 7,500 గ్రామ్ ఉన్నప్పుడు చేయించాము. ఇవి 4 గ్రామ్స్ అయితే పడ్డదండి వెయిట్. ఇంకా చైన్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అని చెప్పేసి ఇవి తీసుకున్నాము మనం తీసుకున్నాము. మొత్తం వైట్ స్టోన్స్, సెంటర్లో వచ్చేసి ఇంకా అదొక రకం పింక్ అండి, అది మెరూన్ కాదు రెడ్ కాదు, అదొక రకంగా షేడ్ వస్తుంది అనమాట, పింక్ రెడ్ షేడ్లో. ఇంకా దీనికి మ్యాచింగ్ అయితే ఉంటుందని చెప్పేసి ఇంకా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. సింపుల్గా ఏదన్నా మనము ఈ కలర్ మ్యాచింగ్ శారీ కానీ అలా వేసుకున్నప్పుడు ఇవి పెట్టేసుకొని ఆ చైన్ వేసుకుంటే లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి నల్లపూసల గొలుసు అండి. ఇది వచ్చేసి 3.5 సవర్ పడింది అనమాట. చాలా లెంత్ ఉంటుందండి, అంటే మనకి లాంగ్ చైన్ అనమాట ఇది. లాకెట్ చూసారు కదా, మొత్తం ఒకేసారి చేయించామండి ఈ గోల్డ్ అంతా కూడా. ఇక్కడ మోడల్ మీరు చూడొచ్చు, చిన్న చిన్న లీవ్స్ లాగా ఇచ్చారు. ఎనామిల్ వచ్చిందనమాట, పింక్ అలాగే రెడ్ కలర్లో.
అలాగే ఇంకా ఈ చైన్కి పూసలు వచ్చేసి ఫస్ట్ మనకి 3 వస్తాయండి. మధ్యలో 2 లైన్స్ వచ్చేసి 2 2 4 వస్తాయి. దాని తర్వాత మళ్ళీ అటు ఇటు 3 6 వస్తాయి అనమాట. ఇక్కడ మోడల్ మీరు చూడొచ్చు, చూసారు కదా. స్టార్టింగ్లో మనకి 4 పూసలు వచ్చాయి, అటు 2 ఇటు 2, తర్వాత 6 వచ్చాయి, ఆ తర్వాత 4, మళ్ళీ తర్వాత 4, తర్వాత మళ్ళీ 6, ఇట్లా అనమాట. మోడల్ అంతా కూడా ఇలా చేయించాము. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఓన్లీ ఇంకా నల్లలు వచ్చేలాగా చేయించామండి. దీనికైతే మేము హుక్స్ పెట్టించలేదు, ఎందుకంటే చైనే చాలా లెంత్ ఉంది కాబట్టి ఇంకా పైనుంచి వేసేసుకోవచ్చులే అని చెప్పేసి మేమైతే వేరే హుక్ అయితే పెట్టించలేదు. అలాగే దీని లోపల ఉన్న గోల్డ్ పూసలు వచ్చేసి చెక్కుడులాగా ఉంటుందన్నమాట. మనకు అది దానివల్ల షైనీ ఎక్కువగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఓవరాల్గా మా నల్లపూసలు recent చేయించిన నల్లపూసలు గొలుసు లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోండి. మాకైతే 10 డేస్లో చేసి ఇచ్చేసారు ఈ చైన్ అంతా కూడా. అలాగే ఈ చైన్ కూడా చేయించామండి, తాళీ చైను. ఇది వచ్చేసి 4 సెవర్లు పడింది ఓన్లీ తాళీ చైన్ వరకు. ఇంకా మంగళసూత్రాలు చూపించకూడదు కాబట్టి ఇంక నేనైతే అది క్లోజ్ చేశాను. ఈ తాళీ చైన్ వచ్చేసి 4 సెవర్లు పడింది అనమాట. ఇది భారత్ చైను అలాగే గోపి చైను కాంబినేషను. ఇలా చేయించుకుంటే మనకి భారత్ చైను మధ్య మధ్యలో అక్కడక్కడ పుల్ల అనమాట. గోపి చైన్ అంటే మనకి పుల్లలాగా వస్తుంది కదా, అలా పెట్టుకుంటే చూడడానికి మనకి దూరం నుంచి చూస్తున్నా కూడా షైనీ షైనీగా మెరుస్తూ ఉంటుంది. అలాగే తొందరగా అరగదండి. అది మొద్దు చైన్ అంటారు కదా, అట్లా అనమాట. ఎన్ని రోజులు వేసుకున్నా కూడా తొందరగా అయితే అరగదు. వేరే వేరే చైన్స్ అయితే ఒక 2 ఇయర్స్ యూజ్ చేసేసరికి అరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ మీరు మోడల్ చూడొచ్చు అనమాట. భారత్ చైన్ వచ్చింది ఒక 10 లైన్స్ వరకు. ఆ తర్వాత మళ్ళీ ఒక గోపి చైన్ ఒక పుల్ల, తర్వాత మళ్ళీ 10, ఇట్లా భారత్ చైను గోపి చైన్ కాంబినేషన్లో అయితే చేపించామండి. మాకు 4 సెవర్లు అనమాట. 7500 అప్పుడు చేయించాము. ఇది కూడాను, ఇది కూడా లెంత్ అయితే ఉంటుందండి మనకి. పొట్టిగా ఈ మధ్య చాలామంది పొట్టిగా చేయించుకుంటున్నారు, అమ్మేవి కూడా పొట్టిగానే వస్తున్నాయి. కాకపోతే మనకి పైకి పోయినప్పుడు చండాలంగా ఉంటుందని చెప్పేసి మేమైతే ఎక్కువ లెంతే ప్రిఫర్ చేస్తాము. ఆ తర్వాత ఈ రింగ్ ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చేసి గ్రీను అలాగే మెరూను వైట్ స్టోన్స్ కాంబినేషన్ అనమాట. 4 గ్రామ్స్ అయితే ఉందండి. చూడడానికి సన్నగా ఉన్నా కూడా వెయిట్ అయితే ఉందండి, గట్టిగా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. మనము ఇవన్నీ కూడా మ్యాచింగ్ లాగా వేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. అలాగే మోడల్ కూడా లేటెస్ట్ మోడల్. పెట్టుకుంటే హ్యాండ్కి ఇలా ఉందండి లుక్. ఓవరాల్గా అయితే మేము recent తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇవేనండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.